కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ను ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకుంటూ సహా ఆంధ్రప్రదేశ్కి అన్ని అవసరాలు తీర్చే విధంగా ఈరోజు ప్రస్తావనలు జరిగాయి. అదే సందర్భంలో రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి నిధులు కేటాయించేందుకు 15,000 కోట్ల రూపాయలు ఇస్తామని, అంతకు మించి కూడా ఇవ్వటానికి తాము సిద్ధంగా ఉన్నట్లుగానే ఈరోజు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ప్రస్తావించారు. అయితే ఇదే విషయాలపైన మరిన్ని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సహకారం ఏ విధంగా తీసుకోబోతున్నారు అనేది కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మనతో ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు చెప్పండి, ఈరోజు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రత్యేకంగా ప్రస్తావన చేశారు. సో ఏ ఏ అంశాలు మీరు గమనించారు, ఏ ఏ అంశాలను కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ప్రధానంగా చేపట్టబోతున్నారు?
ముందుగా కేంద్ర ప్రభుత్వానికి అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సృష్టించిన విధ్వంసంతో బయటికి వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలనంటే కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం పెద్ద ఎత్తున ఉండాలనేది ముందు నుంచి కూడా ఒక నమ్మకం మనం పెట్టుకున్నాం. ఆ నమ్మకానికి అనుగుణంగానే ఎన్డీఏలో మనం చేరిన తర్వాత భారీ మెజారిటీతో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ గెలిపించి తెలుగు వాళ్ళకి ఒక గుర్తింపు ఢిల్లీ స్థాయిలో వచ్చే విధంగా మన రాష్ట్రంలో రిజల్ట్, ఆ రిజల్ట్ తర్వాత కూడా చాలా సందర్భాల్లో సంప్రదింపులు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ రావడం, ఆయన కూడా స్వయంగా ప్రధానమంత్రులతో మంత్రులతో అందరితో మాట్లాడడం, రాష్ట్రం తాలూకా సిచ్యువేషన్ వివరించడం, ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఎక్కడో ఒక ఆసక్తి ఉండింది, ఎలా ఎంత మనం చేయగలమని. ఆ తాలూకా ఆలోచనలు కానీ ఆసక్తిని కూడా అన్నింటినీ కూడా పక్కన పెట్టి చాలా మంచి పెద్ద హృదయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద మంచి నిర్ణయాలు తీసుకోవడం అనేది రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది జనాభాకి ఒక విశ్వాసం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం మనతో ఉంది, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని. దానికి మీరు అడిగినటువంటి కొన్ని విషయాలు ఏవైతే మనం గమనించామనేది, అమరావతి క్యాపిటల్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాలూకా ఒక జీవనాడిగా ఉండింది. ఆ రోజు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుంటే అడ్రస్గా చెప్పి ఎంతోమంది రైతులు ఆ రోజు ముందుకు నడిస్తే ఎంతగా దాన్ని చంపేసే అన్న ఐడియాని చంపేసే విధంగా జగన్ నిర్ణయాలు తీసుకున్నాడో మనం చూసాం. అటువంటి అమరావతిని మళ్ళీ ఊపిరి పీల్చుకునే విధంగా 15,000 కోట్ల రూపాయలు కేటాయించారనంటే చాలా గొప్ప విషయంగా మనం భావించాలి. మంచి గ్రోత్ అమరావతికి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇంకా భవిష్యత్తులో ఏవే అవసరాలు ఉంటాయో దానికి కూడా మేము సహకరిస్తాం కూడా మంత్రి గారు నిర్మలా సీతారామన్ ఆవిడ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దానితో పాటు పోలవరం ప్రాజెక్టు, జీవనాడి ప్రాజెక్టు, మన రైతాంగానికి, మన ప్రజలకి సాగునీరు, త్రాగునీరు, పవర్ జనరేషన్ ఇలా బహుళార్థ సాధకంగా ఉన్నటువంటి ఆ ప్రాజెక్టుని పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 72% పూర్తి చేసుకున్నారు. ముఖ్యమంత్రి అయి మరొక ఒక సంవత్సరం ఉండుంటే ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తయ్యేది. కానీ విధ్వంస పరిపాలకుడు జగన్ వచ్చిన తర్వాత దాన్ని ఏమీ చేయకపోవడం ఒక ఎత్తు అయితే ఉన్న ప్రాజెక్ట్ని డ్యామేజ్ చేశాడు, 20% డ్యామేజ్ చేశాడు. అటువంటి ప్రాజెక్టుకి ఈరోజు సహకారం అందుకునే విధంగా మళ్ళీ ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామన్న మాటని బడ్జెట్ ద్వారా వాళ్ళు ప్రవేశపెట్టడం చాలా అభినందించాల్సినటువంటి విషయం. ఒక నమ్మకం కలిగింది.
అంటే ఇక్కడ ఒక మాట, పోలవరం ప్రాజెక్టు విషయంలో మేము పూర్తి స్థాయి సహకారం ఇస్తాము, నిర్మాణానికి సహకరిస్తామని చెప్పి అన్నారు. కానీ ఒక నెంబర్ మాత్రం ఎక్కడ స్పెసిఫిక్గా ప్రకటించలేదు.
నెంబర్ ఆల్రెడీ నిన్ననే మనం చెప్పాం, 12,000 కోట్ల రూపాయలు ఫేజ్ 1లో మనం దానికి ఇచ్చేస్తున్నామని. దానికి ఆల్రెడీ క్యాబినెట్ నోట్ వరకు వచ్చే పరిస్థితిలో ఉంది. దగ్గరలోనే క్యాబినెట్ నోట్ కూడా దాన్ని ప్రవేశపెట్టగలిగితే ఫేజ్ 1 కింద ఆ డబ్బులు రిలీజ్ అవుతాయనేది ముందుగానే మీడియాలో ఉంది, ప్రభుత్వం ద్వారా కూడా చర్చింపుల్లో కూడా 12,000 కోట్లు అన్న మాట ఉంది. సో ఏ మాట అయితే ఇల్లు మేము కమిటెడ్గా ఉన్నాం, ప్రాజెక్ట్ని టైం బౌండ్గా పూర్తి చేస్తామన్న మాటే మనకందరికీ కూడా ఒక పెద్ద విశ్వాసాన్ని ఇచ్చేది. సో దానికి అనుగుణంగా ఏదైతే ఉందో అది ఇమీడియట్గా కేటాయించుకునే స్థాయిలో మేమందరం కూడా దాని మీద చర్యలు తీసుకుంటున్నాం. నిన్న కూడా జలశక్తి మంత్రి గారితో మాట్లాడినప్పుడు చాలా పాజిటివ్గా స్పందించారు. ఎవ్రీథింగ్ is in progress, అన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండానే ముందుకు నడుస్తుంది. ఇమీడియట్గా ప్రాజెక్ట్ని కూడా స్టార్ట్ చేసుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
గత 5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం సాధించలేని అనేక అంశాలని ఈరోజు మీరు బడ్జెట్లో ప్రవేశపెట్టడానికి అవకాశం కలదు. సో వెనకబడిన ప్రాంతాల నిధుల్ని ఏ విధంగా తీసుకొస్తున్నారు, అదేవిధంగా మిగతా ఇండస్ట్రియల్ నాడ్స్కి సంబంధించి, ఇండస్ట్రియల్ కారిడార్స్కి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రణాళికలు మీరు కేంద్రం ముందు పెట్టబోతున్నారు?
వెనకబడిన జిల్లాలు గత 5 సంవత్సరాల్లో ఎంత నిర్లక్ష్యం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వహించిందనంటే కనీసం ఎక్కడా కూడా సాగునీరు కానీ, కావాలంటే మామూలు రోడ్స్లో కూడా గుంతలు కూడా పూడ్చుకునే పరిస్థితి ఈ ప్రాంతాల్లో ఎక్కడ కూడా కనబడలేదు. అటువంటి ప్రాంతాలకి ఈరోజు బడ్జెట్ ద్వారా ఒక నమ్మకం కల్పించారు. ఆ ప్రాంతాలను మళ్ళీ వివిధ స్కీమ్స్ ద్వారా అక్కడ రోడ్స్కి కానీ, అక్కడ అగ్రికల్చర్ ప్రాజెక్ట్స్కి కానీ, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలకి కానీ స్పెషల్ అసిస్టెన్స్ కూడా ఇస్తామని చెప్పి ఇది. మనం ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు నుంచో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన, ఈ వెనుకబడిన ప్రాంతాల్లో మనం ప్రకాశం కూడా యాడ్ చేసి అందులో కూడా విజయం సాధించారు. చంద్రబాబు నాయుడు గారు సరైన రూపంలో అది ప్రధానమంత్రి గారికి చెప్పడంతో ఈరోజు వెనుకబడిన ప్రాంతాల్లో ప్రకాశం జిల్లాను కూడా ఏర్పాటు చేయడం అనేది ఆ ప్రాంతానికి ఎప్పుడు భవిష్యత్తులో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానితో పాటు నోడల్ ఏదైతే మనకి బెంగళూరు నుంచి చెన్నై ఉంది, అలాగే చెన్నై నుంచి విశాఖపట్నం ఉంది, బెంగళూరు హైదరాబాద్, ఇలాంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ మన రాష్ట్రం మీదుగా ఉండడం వల్ల మనకి చాలా అడ్వాంటేజ్గా ఉండేది. కానీ గత 5 సంవత్సరాలు జగన్ దాని గురించి ఎప్పుడు మాట్లాడలేదు, వాళ్ళ ఎంపీలను ఎక్కడ మాట్లాడనివ్వలేదు, ఎక్కడ ఒత్తిడి తీసుకొని రాలేదు, దాని గురించి సంప్రదింపులు చేయలేదు. కాబట్టి ఎక్కడ ఇది సాధించుకోలేకపోయారు. కానీ మనం ఇమీడియట్గా ఎలక్షన్ అయిన వెంటనే మీరు చూసుంటారు, ఎవరూ సెలబ్రేట్ చేసుకోలేదు, పని మీద పడ్డాం. పనులు ఎలా చేయాలి, నిధులు ఎలా తీసుకొని రావాలన్న దాని మీద మొదటి డే 1 నుంచి చేశాం. కాబట్టి ఫస్ట్ బడ్జెట్లో విత్ ఇన్ 60 డేస్ మీరు ఆలోచించండి, విత్ ఇన్ 60 డేస్లో ఎన్ని అంశాలు ఈరోజు బడ్జెట్లో మనం ప్రవేశపెట్టుకొని చేసామనేది. అందులో నోట్స్లో కూడా ఓర్వకల్లు కానీ కొప్పర్తి కానీ ఆ నోట్స్ను కూడా ఈరోజు మెన్షన్ చేసి బడ్జెట్లో దాన్ని డెవలప్ చేస్తామని, దానికి సంబంధించినటువంటి నీరు కానీ రోడ్స్ కానీ పవర్ కానీ ఇలాంటివి కూడా మేమే సహాయ సహకారం, సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటివి అవి కూడా మేమే చేస్తామనే మాట కూడా ఈరోజు కేంద్ర మంత్రి గారు చెప్పారనంటే చాలా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం మనకి సహకరించడానికి ముందుకు వస్తుందన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది.
ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో అధికారికంగా ప్రకటించినటువంటి నరేగా కావచ్చు, అదేవిధంగా అర్బను రూరల్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, వీటిని ఏ విధంగా మీరు ఉపయోగించుకోబోతున్నారు?
దీంట్లో కేంద్ర మంత్రులుగా కానీ ఎంపీలుగా కానీ మా తాలూకు పాత్ర ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ స్కీమ్స్ అన్నీ స్టడీ చేసుకొని మీరు అన్నట్టుగా నరేగాలో మనం డిమాండ్ డ్రివెన్ ప్రోగ్రామ్ ఎంత చక్కగా మనం చేసుకుంటే, అయితే ఈరోజు మా నమ్మకం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన తాలూకా మేధాశక్తి, తెలివితేటలు ఏ రకంగా పనిచేస్తే గతంలో కూడా చూసాం. డిమాండ్ డ్రివెన్ ప్రోగ్రామ్స్ ఎక్కడైనా పెట్టారనంటే దేశంలోనే నెంబర్ 1 మన స్టేట్ ఉండాలన్న లెక్కలోని ఆయన అన్ని కార్యక్రమాలు చేస్తారు. నరేగా ఉంది, ముద్రా లోన్స్ లాంటివి ఉన్నాయి, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ఉంది, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లులు కట్టించే పథకం ఉంది. ఇవన్నీ కూడా దేశపరంగా బడ్జెట్లు కేటాయింపులు అవుతాయి. అందులో రాష్ట్రానికి రప్పించడంలో కేంద్ర మంత్రిగా కానీ లేకపోతే మా టీము ఎంపీల టీం అందరూ కూడా ఏవైతే ఉన్నారో మేము ఆ స్కీమ్స్ అన్నింటిని కూడా స్టడీ చేసి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఎక్కువ నిధులు మన రాష్ట్రానికి తీసుకొని రావడానికి మా వంతుగా మేము పోరాటం చేస్తాం.
సో ఇది కేంద్రం నుంచి అవకాశం ఉన్నన్ని ఎక్కువ నిధులు తీసుకురావడం కోసమే తాము ప్రయత్నం చేస్తామని, ఎంపీలందరం అన్ని పథకాలను పూర్తి స్థాయిలో స్టడీ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో స్టడీ చేసి దాంట్లో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ అంశాలు రాష్ట్రానికి ఉపయోగపడతాయి అనేటువంటి అంశాలన్నింటినీ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత వాటన్నిటి నుంచి నిధులు సేకరించేందుకు, నిధులు అవకాశం ఉన్నంత పథకాలన్నీ రాష్ట్రానికి రాబట్టేందుకు కృషి చేస్తామని రామ్మోహన్ నాయుడు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ సుర్జిత్ సింగ్తో Arun Kumar, ETV news, New Delhi.